హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. sankranthi panduga అందరూ బాగానే జరుపుకొని ఉంటారని అనుకుంటాను. పండుగ అంటేనే sankranthi అని చెప్తారు. మూడు రోజుల పెద్ద పండుగ కాబట్టి చాలా ఘనంగా జరుపుకుంటారు పల్లెటూళ్ళల్లో. ఇంకా పట్నం అంతా ఎడారిలాగా అయిపోతుంది. సిటీలు, పట్నాలు అన్నీ ఊళ్ళకే తరలి వెళ్తాయి. అందుకు నిదర్శనం మన హైదరాబాద్ అన్నమాట. హైదరాబాదు ఎడారిలాగా మారిపోతుంది. పల్లెటూళ్ళన్నీ బంధువర్గంతో, స్నేహితులతో, కోడి పందాలతో, ముగ్గులతో చాలా చూడ సుందరంగా కనిపిస్తాయి పల్లెటూళ్ళు. ఊరికి వెళ్ళాను నేను కూడా, ఆ వీడియోస్ కూడా ఒకటి రెండు పెట్టాను. బాగా అరిసెలు, కజ్జికాయలు, కారాలు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా చేసుకున్నాము. మా తమ్ముళ్ళు కూడా వచ్చారు, మరదళ్ళు, పెద్ద మరదలు రాలేదు. నా పిల్లలు, మా వారు కూడా వచ్చారు. అక్క పిల్లలు రాలేదు, తమ్ముడి పిల్లలు రాలేదు, పెద్ద తమ్ముడి పిల్లలు, చిన్న తమ్ముడు, మరదలు పిల్లలు అందరు వచ్చారు. మా వనజమ్మత్త, అందరం బాగా పండుగ చేసుకున్నామన్నమాట. sankranthi panduga తర్వాత కనుమ వస్తుంది కదా, కనుమ రోజు మా ఊరిలో పారువేట జరుగుతుంది. అది చాలా పెద్ద ఉత్సవము. స్వామివారు, రాములవారు ఊర్లో అంతా ఊరేగింపుగా వెళ్తారు. మొదట పారువేట జరుగుతుంది, ఆ తర్వాత ఊర్లోకి వస్తారు. ఎంత బాగుంటుంది అంటే ఈ ఉత్సవం చూశాక సంవత్సరం రోజులంతా హాయిగా సంతోషంగా ఉంటాము. అంత బాగుంటుంది చూడ్డానికి. ఇంకా మా చిన్న తమ్ముడు డాక్టర్ గారు నాకు పోటీగా రంగులు వేస్తానని వచ్చాడు. నువ్వు బాగా వేశానా, నేను బాగా వేశానని వేశాడు. ఆ తర్వాత త్రికార్తీ వ్రతము మేము sankranthi panduga రోజు నేను అక్క జరుపుకున్నాం శివాలయంలో. అది కూడా చాలా బాగా జరిగింది. నేనైతే కాస్త పొట్ట అడ్డం వచ్చింది, కలర్ వేయటానికి కూర్చొని వేస్తున్నాను. ఇంక అంతే కదండి, నవ్వుకోకండి. మా తమ్ముడైతే నన్ను ఎంత ఆట పట్టించాడో. ఎందుకే నువ్వు అలా వేస్తున్నావంటే నా పొట్ట అడ్డం వస్తుంది అని చెప్పాను. ఇంకా ఆ తర్వాత శనగ కట్టే ఇచ్చారనమాట. మా పొలానికి వెళ్తే తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారు. పొలం వెళ్ళినప్పుడు శనగలు వేశానమాట. శనగకట్ట పంపర పెడుతూ ఉన్నాడు. ఇలా చూడక ఏ ముప్పై నలభై ఏళ్ళు అయిపోయిందో ఈ శనగకట్ట పంపర పెట్టడం చూడక. వాడు మా తమ్ముడైతే చాలా ఎక్కువగా పంపర పెట్టేసి అవి కాల్చాడనమాట, గడ్డి పెట్టి. అవి తినడానికి చాలా సూపర్గా ఉంటాయి ఆ శనగలు. ఆ తర్వాత ఇక్కడ పాత ఇంట్లో, మా పాత ఇంట్లో కూర్చొని అందరం పెత్తనాల కార్యక్రమం నడుస్తోంది. అక్క, మా మేనత్త కూతురు శైల, మా మేనత్త అక్కడ కూర్చోయింది. ఇదేమో చిన్న తమ్ముడి కూతురు శ్రీప్రద. దానికి అందరం ఫోటో తీసుకోవాలని దానికి చాలా ఉత్సాహంగా ఉంది, అందరినీ పిలుస్తోంది. ఆ తర్వాత ఇంకా ఊరేగింపు కోసము మేళతాళాలన్నీ ఇంటి దగ్గరకు వస్తాయి, మమ్మల్ని ఆహ్వానించి పిలుచుకొని వెళ్తారు. ఈ ఆనవాయితీ కొత్త రాముల గుడి కట్టాక మొదలైందనమాట. మా అమ్మ ఉన్నప్పుడే. మాకైతే ఎంత ఆనందం అనిపిస్తుందో ఇంకా అది చెప్పనలవి కాదనమాట.
నాగా ఇటు చూడు.
మా నాన్న దగ్గరికి రామసుబ్బారెడ్డి గారని వస్తారనమాట. చాలా వయసైన అతను, ఎనభై ఏళ్ళు ఉంటాయి. నమస్కారం చేస్తున్నారు. గ్రామ పెద్దలంతా మా ఇంటి దగ్గరకు వచ్చేసి రండి అని పిలుస్తారు. ఇంకా ఊరేగింపుగా మేళతాళాలతో మేము గుడి దగ్గరికి వెళ్తాము. అక్కడ మరి రాముల వారికి, ఆంజనేయ స్వామికి పూజ చేసి, ఉత్సవ విగ్రహాలకి పూజ చేసి ఆ తర్వాత పల్లకి కదులుతుంది. అది కూడా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను, అందరూ చూడాలనేసి. ప్రతి ఊర్లో జరగదు ఈ పారువేట, చాలా కొద్ది గ్రామాలలోనే రాయలసీమలో జరుగుతుంది. నాకు వేరే ప్రాంతాల్లో పారువేట జరుగుతుందనే విషయము తెలుసు, కానీ ఏ ఏ ఊళ్ళల్లో నిర్వహిస్తారని తెలియదు. ఆ తర్వాత తమిళనాడులో ఇంకా తిరుపతిలో కూడా పారువేటని నిర్వహిస్తారు. ఒక గొర్రెకు కూడా పూజ చేసి దాన్ని పొలాలలోకి వదిలేస్తారు. ఆ తర్వాత దాన్ని పట్టుకొని వస్తారు. అదొక సరదా కార్యక్రమం అనమాట. దానికి కూడా పూజ చేస్తారు. ఉత్సవ విగ్రహాలకి హారతి ఇస్తున్నారు గౌతము వేద పండితుడు.
ఇక్కడ స్వామివారికి, హనుమంతునికి హారతులు అన్నీ అయ్యాక ఇంకా జనమంతా కదిలి పల్లకితో పాటు ఊరి బయటికి వెళ్తాము. అక్కడే పారువేట ఉత్సవం జరుగుతుంది. చాలా వరకు కలుస్తారు మంది, భలే ఉంటుంది చూడ్డానికి. అయితే తిరునాళ్ళలాగా ఏమీ జరగదండి. ఇదేమో చిన్న గొర్రెను పట్టుకొని వచ్చారు ఈసారి. దానికి కూడా వడిబియ్యం కట్టేసి హారతి ఇచ్చేసి ఏదో ఊరి మొదటి నుంచి ఊరి కట్టుబాట్లకు అనుసరించి అక్కడ జరిగే కార్యక్రమం అనమాట. మా నాన్నగారిని హారతి ఇవ్వమని చెప్పారు. నాన్న బొట్టు పెట్టేసి హారతి ఇచ్చారు. ఇలా జరుగుతుంది ఒక కార్యక్రమము. చాలా ఊళ్ళల్లో ఈ పారువేట ఉత్సవం అనేది జరుగుతుందనే అనుకుంటున్నాను. తిరుపతిలో అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా దేవుడు పారువేటకు బయలుదేరాడనమాట. అందరూ జయ జయ ధ్వానాలతో ఇంకా వెళ్తూ ఉన్నారు. ఊరి బయటికి వచ్చేసామన్నమాట పొలిమేరకి. అక్కడ దేవుడి పల్లకిని దించేసి మళ్ళీ అక్కడ పూజ చేసి మంగళహారతి ఇచ్చి ఆ గొర్రెకు కూడా పూజ చేసేసి దాన్ని పారువేటకి పంపిస్తారు. దాన్ని పట్టుకోవడానికి వెళ్తారనమాట పిల్లలు. ఈ కార్యక్రమం అంతా అయ్యాక ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే చొప్పదంటుని గోపురంగా పెట్టేసి అంటిస్తారు. అది ఏ వైపుకు కుంగిపోతుందో దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ పంటలు ఎలా పండుతాయో చెప్తారనమాట. ఈసారి కూడా ఈశాన్యం వైపే ఒరిగింది ఆ చొప్పదంటు. అయితే నేను వీడియో తీయలేకపోయాను, చాలా రష్ ఉండింది. ముందుకు వెళ్ళి తీయాలి అంటే అంత మగవాళ్ళు చాలా గుమిగూడి ఉన్నారు, అందుకనే తీయలేకపోయాను. జస్ట్ క్లిప్ ఒక్కటి పెడతాను చూడండి. ఇలా ఉంటుంది పారువేట ఉత్సవము అయిపోయింది. చూసినందుకు ధన్యవాదములు.